South Central Railway Mazdoor Union zonal secretary comrade Shankarrao నాయకత్వంలో అన్ని సికింద్రాబాద్ జోన్లో అన్ని పీవై యూనిట్లలో ట్రాక్మెన్ల యుద్ధ భేరీ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల సెక్షన్లో పీవై దగ్గర ట్రాక్మెన్లు వాళ్ళ యొక్క హక్కుల కోసం, వాళ్ళ యొక్క అవకాశాల కోసం శంకర్రావు గారి పిలుపు మేరకు ఈ ధర్నాలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. బ్రిటిష్ కాలపు నాటి బూజు పట్టిన చట్టాలను సవరించాలి. ఈరోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ 106 సార్లు రాజ్యాంగ సవరణ జరిగింది. కానీ ఇంజనీరింగ్ యొక్క డిపార్ట్మెంట్ల యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క మాన్యువల్ విధానం, బ్రిటిష్ కాలం నాటి మాన్యువల్ విధానాన్ని నేటికి కొనసాగించడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు రైళ్ళు ఒకప్పుడు 30-40 స్పీడ్లతోటి వెళ్ళేది, ఇప్పుడు 70, 80, 130, 180 దాకా కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తున్నాయి. కానీ ట్రాక్మెన్ బతుకుల్లో ఎలాంటి మార్పులు లేవు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలు నేటికి కొనసాగించడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. ఈరోజు మజ్దూర్ యూనియన్ చేపట్టిన ట్రాక్మెన్ ధర్నాలో భాగంగా ట్రాక్మెన్ యొక్క హక్కులు, అవకాశాలు, ఆత్మగౌరవం కోసం పోరాడుతుంది. ఈ హక్కుల విషయంలో అయిన విషయంలో చూసుకున్నట్టయితే ట్రాక్ మెయింటెనర్స్ పనివారం ఎక్కువ ఉండడం, అదేవిధంగా అవకాశాలు లేకపోవడం, వాళ్ళ యొక్క ఏవైతే రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ఇది ప్రొటెక్టివ్ గేర్స్ విషయంలో చూసినట్టయితే 6 నెలలకు ఒకసారి షూ ఇవ్వాలి, తర్వాత రిఫ్లెక్ట్ జాకెట్లు అవుతుంది, వింటర్ జాకెట్లు అవుతుంది. ఇవి సరైన విధానంలో రాకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఎన్నో అధునాతమైన టెక్నాలజీ పెరుగుతుంది, అయినా ట్రాక్ మెన్ యొక్క జీవితాలు బాగుపడడం లేవు. ఇది అవకాశాల విషయంలో వచ్చినట్టయితే మిగతా గ్రూప్ డి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన డ్యూటీలో జాయిన్ అయినా కొద్ది రోజుల్లో, అంటే 2-3 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో మిగతా డిపార్ట్మెంట్లకు వెళ్ళే అవకాశం ఉంది. కానీ ట్రాక్ మెన్లు ఏ ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఇక్కడే జాయిన్ అయ్యి ఇదే డిపార్ట్మెంట్లో అంటే రిటైర్మెంట్ కావడం జరుగుతుంది. ఎలాంటి కెరీర్ గ్రోత్ అనేది లేదు. ఈవెన్ దో క్లర్క్ పోస్టులకు నోటిఫికేషన్ వస్తే only track men not eligible, అంటే సఫాయి వాళ్ళ ఎలిజిబులే, లస్కర్ ఎలిజిబులే, వాచ్మెన్ ఎలిజిబులే, వీళ్ళందరూ ఎలిజిబులే. కానీ మనకు నోటిఫికేషన్లో ట్రాక్ మెయింటెనర్ not eligible అని వస్తుంది. అంటే ఈరోజు ట్రాక్ మెన్లు ఎంటెక్లు, బీటెక్లు, పిహెచ్డీలు చేసిన వ్యక్తులు కూడా ఈరోజు దేశ సేవ రక్షణ కోసం, దేశ రక్షణ కోసం ఏ విధంగా ట్రాక్ మెన్లు అంటే సైనికులు ఎట్లా పోరాడుతుండో ఈరోజు ఇండియన్ రైల్వేకు ఎండనక వాననక చలనక మొత్తం అంటే కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ రైలును ట్రాక్ను సేఫ్గా చేసి ఈరోజు ప్రయాణికులు అయితేంది గూడ్స్ ద్వారా సర్వీస్ ద్వారా గూడ్స్ సర్వీసులు కూడా సమయానికి పంపి ఎన్నో అంటే ఈరోజు రైల్వేను లాభసాటికి నడిపించే వ్యక్తి ట్రాక్మెన్ సోదరుడు. మిత్రులారా, ఈరోజు చూసినట్టయితే ట్రాక్ ఉమెన్స్ ప్రాబ్లం చూసినట్టయితే వాళ్ళకి సరైన వసతులు లేవు. కనీసం ఏ వాష్రూమ్స్ కూడా సరిగా లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎస్సీఆర్ఎం డిమాండ్ చేస్తుంది ట్రాక్ మెయింటెనెన్స్, ట్రాక్ ఉమెన్స్కి వెంటనే డిపార్ట్మెంట్ చేంజ్ కల్పించాలి. అదేవిధంగా ట్రాక్ మెన్లతో పాటు ఆర్టిజన్ స్టాఫ్ చాలా రిస్క్లో కూడా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళకు రిస్క్ అలవెన్స్ ఇవ్వకపోవడం అనేది చాలా శోచనీయం, చాలా బాధాకరం. 2018లో రైల్వే బోర్డు ట్రాక్ మెయింటెనెన్స్కు ఆర్టిజన్ స్టాఫ్కి కూడా రిస్క్ అలవెన్స్ పెంచింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కూడా ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయలేకపోవడం చాలా విచారకరం. అదేవిధంగా ట్రాక్ మెన్ల కెరీర్ గ్రోత్లో చూసినట్టయితే ఎలాంటి అవకాశాలు మిగతా డిపార్ట్మెంట్కి వెళ్ళే అవకాశాలు లేవు. అదేవిధంగా ఎస్సీఆర్ఎం డిమాండ్ చేస్తుంది ట్రాక్ మెయింటెనెన్స్కి 42 GP, 46 GP కల్పించాలని. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లో LDC open to all కల్పించాలని. అదేవిధంగా ల్యాడర్ ఇండక్షన్ దాదాపు 2-3 సంవత్సరాల నుంచి వెళ్ళి నానబడుతుంది. ఆ యొక్క కేసును అది తెలుస్తలేదు, ఉన్న నోటిఫికేషను అది ముందుకు వెళ్ళట్లేదు. ట్రాక్ మెన్ యొక్క నోటికాడ బుక్కను ఈ తొందరగా క్లియర్ చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా చూసినట్టయితే ట్రాక్ మెన్ల యొక్క బానిసత్వం అనేది ఇక్కడ ఇది తరతరాలుగా నడుస్తూ ఉన్నది. ఏ విధంగా, ఎందుకంటే ఇక్కడ మిగతా ఎవరైతే హయ్యర్ గ్రేడ్ పేలు తీసుకొని 24, 28 జీబీలు తీసుకొని ఆఫీసర్లు కానీ ట్రాల్మెల్లో కానీ ఆఫీస్ బేరర్లో కూడా ఆఫీస్ బేరర్లో ఉంటూ ఈ విధానం ఉండడం వల్ల ట్రాక్మెన్ల యొక్క ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో బానిసత్వము ఇంకా తరతరాలుగా కొనసాగుతూనే ఉన్నది. సో మేము గౌరవ శంకర్రావు గారికి మేము రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఈ యొక్క విధానాన్ని ఎవరైతే మన ఆఫీస్ బేరియర్స్ ఎవరైతే మిగతా హయ్యర్ గ్రేడ్ పేలు తీసుకొని ఆఫీసులలో ఉండి ఓపెన్ లైన్లో పని చేయలేక ఉంటున్నారో వాళ్ళని దయచేసి ముందుగా మన యూనియనే ముందుగా ఇనిషియేషన్ తీసుకొని ఓపెన్ లైన్లో పనిచేసే విధంగా పంపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి ఎందుకు కారణం అంటే higher responsibility, higher grade pay తీసుకొని ఆఫీసులలో ఉండడం వల్ల మిగతా జూనియర్లు కీమెన్లుగా మిగతా ట్రాక్ వర్క్లు అంటే సరైన అవగాహన లేకుండా పనిచేయడం వల్ల ఈరోజు రన్ ఓవర్ పడిన అవకాశాలు ఉన్నాయి, పడుతున్నారు కూడా. సో కాబట్టి మేము రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటి అంటే మిగతా హయ్యర్ గ్రేడ్ పే ఎవరైతే తీసుకున్న ఉన్నారో వాళ్ళు కంపల్సరీ ఓపెన్ లైన్లో పనిచేయాలి. అది ఏ విధంగా ఉన్నా కానీ వాళ్ళు ఓపెన్ లైన్లో రావాలి. అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో కీమెన్ యొక్క పని భారం విపరీతంగా పెరుగుతున్నది. ఒక లైన్ చూసుకుంటూ మిగతా యొక్క అన్ని పనులు కూడా చేయాల్సిన పని ఉన్నది. ఇప్పుడు ఎందుకు అంటే కీమెన్ యొక్క బీట్ లెంత్ తగ్గించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇద్దరు పెట్రోల్ మెన్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇలా దేశ రక్షణలో సైనికులు ఏ విధంగా పోరాడుతున్నారో అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ట్రాక్ మెన్లు, ఆర్టిజన్ స్టాఫ్ రైల్వేను కాపాడుతుంది కాబట్టి వాడి యొక్క రిస్క్ అలవెన్స్ను మేము పెంచే విధంగా ఎస్సీఆర్ఎం డిమాండ్ చేస్తుంది. Thank you comrade.
SCRMU Zindabad.
Zindabad, Zindabad, Zindabad.
SCRMU జిందాబాద్.
తమ్ముడు, అది తీసుకున్నా గ్యాస్ను.
జిందాబాద్, జిందాబాద్. Photo.